సార్, ఈరోజు తమరు ఏజెన్సీ పర్యటనకు వచ్చారు కదా, అంటే క్యాంపెయిన్ చేయడానికి ఎలాగుంది సార్ బీజేపీకి ఇక్కడ?
నేను గత వారం రోజులుగా ఇక్కడే ఉన్నాను. బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నప్పటికీ అరకులో ఒక సామాన్యుణ్ణి, గిరిజనుల కోసం పోరాడే పోరాట నాయకుడిని నిలబెట్టాము. అతన్ని గెలిపించుకుంటే మనకు ఢిల్లీ వరకు పేరు వెళ్తుంది. ఎందుకంటే పశ్చిమ బెంగాల్లో కావచ్చు, ఎక్కడైనా మేము సామాన్యులు ప్రతి రాష్ట్రంలో ఒక 10 మంది 20 మందికి ఇస్తాం. కానీ రాష్ట్రంలో 10 సీట్లలో కూడా ఒక సామాన్యుడికి ఇచ్చి గెలిపించుకోవాలనే దీక్షతో మేము ఇక్కడికి వచ్చాం. ప్రజలు కూడా మేము చూస్తున్నాం, రాజారావు గారు ప్రజా రాజకీయ నాయకుడు కాదు, ప్రజానాయకుడు అని చెప్పి ఇక్కడ ప్రజలందరూ కూడా చాలా మద్దతు పలుకుతున్నారు. అసలు పార్టీలు కానీ కులాలు కానీ మతాలు కానీ సంబంధం లేదు. నిన్న సాయంత్రం అనంతగిరిలో పాస్టర్ గారు మీటింగ్ పెట్టి, వారే మీటింగ్ పెట్టి మద్దతు తెలిపారు. నరేంద్ర మోదీ గారు మా కేరళలో పాస్టర్లకు ఏ విధంగా సహకారం చేశారు మేము చూసాము. కుల మత విభేదాలు లేకుండా పరిపాలిస్తున్నారు మోదీ గారు. కాబట్టి రాజారావు గారిని కూడా మేము అందరం కూడా కుల మత, ఎందుకంటే కులానికి ఒకటి ఇక్కడ నిలబడ్డారని చెప్పి వాళ్ళే చెప్పారు. ఈసారి కులం గీత దాటేసేసాము ఈ యొక్క ఏజెన్సీ ప్రాంతంలో కూటమి రావాలి, ఆంధ్రప్రదేశ్ బాగుపడాలని ప్రతి ఒక్క వాళ్ళ మనసులో ఉండటం చాలా ఆనందం. ఖచ్చితంగా వారు భారీ మెజార్టీతో గెలవబోతున్నారని చెప్పి మీడియా మిత్రులందరికీ కూడా.
కాదు సార్, ముఖ్యమైన విషయం అంటే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు మన పాస్టర్స్ అందరూ సపోర్ట్ చేస్తున్నా అన్నారు కదా, మరి వాళ్ళందరూ కూడా గతంలో మరి బీజేపీకి యాంటీయే కదండి.
బీజేపీకి యాంటీ అనేది కాంగ్రెస్ చెప్పిందండి. మీకు మొన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు డిసెంబర్ 25న కేరళలో దేశంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి బిషప్లతో పాస్టర్లతో మీటింగ్ పెట్టారు. వారిని అడిగారు, 10 సంవత్సరాలు మిమ్మల్ని ఏదైనా ఇబ్బంది పెట్టామా? లేదు. వారికి ఈరోజు కాపాడాలి, మీరు మమ్మల్ని, మా మతాన్ని కాపాడాల్సింది భారతీయ జనతా పార్టీ అనే పరిస్థితికి వచ్చారు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కమ్యూనిస్టులు కాంగ్రెస్లు ఒక సంతుష్టికర రాజకీయాలు చేస్తూ క్రిస్టియన్స్ మీద దాడులు పెరిగిపోయాయి కేరళలో. అటువంటి పరిస్థితి నుంచి మోదీ గారు వాళ్ళకి హామీ నిలిచి ఇప్పుడు పూర్తిగా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క మతం కూడా ముస్లింలు చెప్తున్నారు ఈ రోజున, ఉత్తరప్రదేశ్లో కావచ్చు, గుజరాత్లో కావచ్చు, ఈ రోజున 70% 80% ముస్లింలు ఉన్న ఏరియాలో బీజేపీ పార్టీ గెలుస్తుంది. ఎట్లా గెలుస్తుంది? ప్రజల్ని చేపలు ఇవ్వటం కాదు, చేపలు పట్టడం నేర్పుతున్నారు నరేంద్ర మోదీ గారు. కాబట్టి ప్రతి ఒక్క వర్గం కూడా మాకు సపోర్ట్ వస్తుంది, యువతంతా కూడా అర్థం చేసుకుంటుంది. కాబట్టి ఏ ఒక్క వర్గానికి భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం కాదు. దేశంలో ఉన్న ప్రతి పౌరులు కూడా మా ఆత్మ బంధువులే అని చెప్పి భారతీయ జనతా పార్టీ తెలియజేస్తుంది.
వైసీపీ అంటున్నారు కూటమి ఏర్పడడానికి కారణం ఓడిపోతారని భయంతో అంటున్నారు.
కాదండి, దీంట్లో మీకు ఒక ఉద్దేశం చెప్తాను నేను. ఒక ఎలుకబంటో లేకపోతే ఒక తోడేలో ఒక మేకల గుంపు మీద పడినప్పుడు తోడేలు ఒకటే ఉంటుంది, కానీ అక్కడ జనం అందరూ కూడా కర్రలు పట్టుకొని వెళ్తారు. గుంపు కట్టాలి, ఒక్కడు కొట్టలేడు. ఆ పరిస్థితులు ఈరోజు రాష్ట్రం ఉంది. మీకు తెలియదు కాదు, 3 లక్షల అప్పు ప్రతి నెత్తినే ఉంది. ప్రతి నెల ఉద్యోగస్తుల జీతాలకు కూడా ఎక్కడ అప్పు చేద్దామా, రాష్ట్ర సచివాలయాన్ని తాకట్టు పెట్టడం అంటే మన ఆత్మగౌరవం తాకట్టు పెట్టడం. ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ పౌరుడు ఈ యొక్క విషయాన్ని ప్రజలందరూ గుర్తించారు. తప్పనిసరిగా కూటమి, మొన్న నరేంద్ర మోదీ గారు చెప్పారు, రాబోయే రోజుల్లో చిన్న చిన్న ట్రాపుల్లో పడి మనం విడిపోకూడదు, ఈ రాష్ట్రం బాగుపడాలంటే 10 సంవత్సరాలు ఇదే కూటమి అయితేనే కేంద్రం నుంచి విరివిగా నిధులు రావాలి, మనం ఇక్కడ అభివృద్ధి చేసుకోవాలి, మన బిడ్డల భవిష్యత్తు బాగుపడాలని చెప్పారు. ఆ విధంగానే మేము కూటమిగా కాదు కుటుంబంగా నడుస్తామని చెప్పి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తాం.
నా పేరు పాంగి రాజారావు. జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా అరకువేలి నియోజకవర్గంలో పోటీ చేస్తున్నాను. ఈరోజు మా మూడు కూటమి కుటుంబ సభ్యులు, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ముక్త కంఠంతో అరకు పార్లమెంటు, అరకువేలి నియోజకవర్గం అసెంబ్లీని గెలిపించుకొని రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి అవ్వడానికి అరకు నుండి గిఫ్ట్గా ఇవ్వడానికి, మూడోసారి ప్రధానమంత్రి అవ్వడానికి నరేంద్ర మోడీ గారికి ఎంపీగా గిఫ్ట్ ఇవ్వడానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ, మూడు కూటమిల మరి నాయకులు కానీ, అలాగే నిరుద్యోగులు, ఉద్యోగులు, అన్ని వర్గాల ప్రజలు కూడా పూర్తి స్థాయిలో మాకు మద్దతిస్తున్నారు. ఖచ్చితంగా మేము గతంలో మిగతా వారికి వచ్చినటువంటి మెజారిటీ కంటే ఈసారి ఎక్కువ మెజారిటీతో గెలుస్తామనేటటువంటి ఆశాభావము ప్రజలు స్పందించేటటువంటి, ప్రజలు మాకు చూపించేటటువంటి ఆదరణ బట్టి అర్థమవుతుంది. మేము ఏ ప్రాంతంలో వెళ్ళినా సరే స్వచ్ఛందంగా మహిళలు, వృద్ధులు, ఆ నాయకులు, కార్యకర్తలు, యువకులు అందరు కూడా ముక్త కంఠంతో జై కూటమి, కమలం గుర్తుకే మన ఓటు, నెక్స్ట్ కొద్ది రోజుల్లో మనకు చంద్రబాబు నాయుడు గారు రాబోతున్నారు, ఈ రాక్షస పాలన అంతం కాబోతుంది అని చెప్పేసి ప్రజలందరూ కూడా ఆ గ్రామ గ్రామానికి వారు అదే ఒకే నినాదంతో ఉన్నారు. అదేవిధంగా కొంతమంది కులం పేరుతో, కొంతమంది రకరకాలైనటువంటి మతం పేరుతో వాళ్ళు రెచ్చగొట్టి లాభం పొందాలని చూస్తున్నారు. కానీ బీజేపీ కోసం, వ్యక్తిగతంగా నా కోసం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి పూర్తి నమ్మకము, కూటమి మీద పూర్తి నమ్మకం ఉన్నది. ఖచ్చితంగా అఖండ మెజారిటీతో ప్రజలు గెలిపించబోతున్నారు. మేము ఈ ప్రాంతంలో సేవ చేసినటువంటి భాగ్యం కూడా వాళ్ళు కల్పిస్తున్నారు. మాకు మా బీజేపీ నాయకులు, కార్యకర్తల కంటే జనసేన, టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఇదిగో ఇటువంటి మహా వృద్ధులు, ఆయన నడవడానికి కూడా అవకాశం లేనటువంటి పెద్ద ఆయన శెట్టి లక్ష్మణుడు గారు, ఆయన కూడా రాత్రి పగలు ఆయన పార్టీ గెలుపు కోసం, కూటమి గెలుపు కోసం తిరగడమే నిదర్శనము. కనుక వాళ్ళు ఒక సేవని, ప్రజలు ఇచ్చేటటువంటి స్పందనని మేము మరవలేంది. ఖచ్చితంగా వారిని రానున్న రోజుల్లో ఈ స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం ద్వారా వారి యొక్క ఆశయాల్ని మేము నెరవేరుస్తామని చెప్పేసి ఈ సందర్భంగా పత్రికా మిత్రులకి తెలియజేస్తున్నాను.
సార్ అది కాదు సార్, ప్రతి నాయకుడు కూడా పదవి చేపట్టక ముందు గిరిజనులకి మీకు అది చేస్తాం ఇది చేస్తాం అంటున్నారు. నేడు చాలా గ్రామాల్లో మారుమూల ప్రాంతాల్లో కనీసం రోడ్లు లేవు, హాస్పిటల్ లేవు. దీనికి మీరు ఏంటంటారు?
మీరు హాస్పిటల్ లేదనడానికి ఒకటే నిదర్శనం. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పాడేరులోని 500 కోట్లతో మెడికల్ కాలేజ్ కడుతున్నారంటేనే బీజేపీ ఈ కూటమి యొక్క ఆశయాలకు నిదర్శనం. ఈరోజు కట్టేటటువంటి మెడికల్ కాలేజ్ కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే అది అంకుర్పణ జరిగింది. ఈరోజు ఆచరణలోకి వచ్చింది. దానికి మరి అది అలాగే రోడ్లు అన్నారు. మనకు రాజమండ్రి నుండి విజయనగరం వరకు మనకు సుమారు 1600 కోట్ల రూపాయలతో నేషనల్ హైవే అవుతుంది. మీరు మారుమూల ప్రాంతంలో ఎక్కడ చూడండి, ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్మించే రోడ్డు ఒకటైనా ఉన్నదా? మొత్తం ప్రధానమంత్రి సడక్ యోజన రోడ్లే తప్ప అది లేదు. ఇప్పటికి ఇంకా మీరు చెప్పినట్టు ఇంకా అక్కడక్కడ కొద్దిగా ఉన్నాయి. అది కూడా ఈ మ్యాచింగ్లో, ఈ డబల్ ఇంజిన్ సర్కార్లో ఈ రానున్న రోజుల్లో పూర్తి స్థాయిలో అది పూర్తిగా నిర్మాణం చేపట్టి డోలి మోతల నుండి ఆదివాసులకి విముక్తి పూర్తిగా కల్పిస్తామనేటటువంటి భరోసా మాట అయితే మేము ఇస్తున్నాం.
కాదు సార్, ఇప్పుడు మీరు హక్కులు చట్టాల కోసం పోరాడతాం అది ఇది అని చెప్పని ఇదే కదా. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నారు మీరు కూడా కొన్ని కొన్ని కారణాల వల్ల ఇక్కడ హక్కులు చట్టాలు కూడా పోతున్నాయి రోజు రోజుకిన. దానిపై మీరు గెలిచిన తర్వాత ఏమైనా కార్యాచరణ చేపడతారా?
ఏమండి, హక్కులు చట్టాలు కోసం మేము ఎప్పుడూ రాజీ లేదు, రాజీ పడబోము కూడా. కాకపోతే ఇక్కడ కొన్ని తరాల నుండి బతికేటటువంటి వ్యక్తులు ఉన్నారు. వాళ్ళతో మేమంతా కూడా అవినాభావ సంబంధాలతో బ్రతుకుతున్నాము. కొన్ని బడా సాహుకారులు, బడాబాబులు వచ్చి భూ కబ్జాలు చేస్తారు, దానికి వ్యతిరేకం. ఇక్కడ ఎప్పటి నుండో వాళ్ళు చిన్న చిన్న నివాసాలు ఏర్పాటు చేసుకునేటటువంటి వారికి మేము ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలేదు, వారికి ఇక్కడ నుండి తరలి వెళ్ళిపోమని చెప్పేటటువంటి పరిస్థితి కూడా లేదు. కానీ ఏదైతే ఈ సస్యశ్యామలమైనటువంటి ఈ వాతావరణాన్ని, ఈ సస్యశ్యామలమైనటువంటి ఈ భూభాగాన్ని కొలగొట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ దాని ఏంటారు సాంప్రదాయమైనటువంటి వాతావరణాన్ని చెడగొట్టేటటువంటి దానికి మాత్రం మేము పూర్తిగా వ్యతిరేకం.
సార్ చివరిగా ఒక విషయము, ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఉన్నారు కదండి, రాబోయే రోజుల్లో మీకు ఏంటంటే కూటమి పార్టీ జెండా కూడా కనబడదు అంటున్నారు, మీరు ఏంటి చెప్తాం అనుకున్నారు?
ఇక్కడ ధర్మము అధర్మం మీద జరుగుతున్నటువంటి పోటీ. వారు ఏకైక ఎజెండా డబ్బులతో గెలవాలని వాళ్ళు చేస్తున్నారు. మేము న్యాయంగా, ధర్మంగా ప్రజలకి సేవ చేసే నినాదాలతో మేము వెళ్తున్నాం. కాబట్టి ఎప్పుడు కూడా నిజందే గెలుపు. అదంతా కూడా రేపు ప్రజలు కూడా వాళ్ళకి తిరస్కరించడానికి సిద్ధంగా ఉన్నారు. వారు కోట్లు డబ్బులు ఖర్చు పెట్టుకుంటే తర్వాత తెలుస్తాయి వాళ్ళకి. ఆ డబ్బులు దాచుకొని వాళ్ళు కొంచెం ఉంటే మంచిది. ఇచ్చినా సరే సంతోషమే మా వాళ్ళకి. అది ఎవరి డబ్బులో కాదు, మా పంచాయతీ డబ్బులే ఇస్తారు. ఇవ్వాలని కూడా మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆ డబ్బులు ప్రజలది. ఈ రకంగా అయినా సరే ప్రజలు కొంచెం ఒక 1-2 రోజులు వాళ్ళు ఎంజాయ్ చేసుకుంటారు. ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
సార్, కేడర్ మొత్తం మీకు పనిచేస్తున్నారా? అంటే పార్టీల విధంగా, అంటే టీడీపీ, జనసేన ఉన్నాయి కదా, అంటే బీజేపీ మొత్తం అందరూ కలిపే చేస్తున్నారు?
మాకు 90% ఎబో పనిచేస్తున్నారు. కొంతమంది కొన్ని అనివార్య కారణాల వల్ల చుట్టరికము, బంధురికము, వాళ్ళకు ఉన్నటువంటి బ్లడ్ రిలేషన్స్ ఉంటాయి. ఉదాహరణకు వైసీపీ ఎమ్మెల్యే క్యాండిడేట్ మా మిస్సెస్కి సొంత చిన్ననాన్న. కాబట్టి ఆ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళు ఆ సందిగ్ధంలో ఉన్నారు. అలాగే మా కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా కొన్ని ఓట్లు అటు వెళ్ళవచ్చు, అటు ఉన్నటువంటి ఓట్లు కూడా మాకు రావచ్చు. ఆ రకంగా ఈ కూటమిలో ఉన్నటువంటి వ్యక్తులు కొద్ది మంది ఇటు అటు వెళ్ళవచ్చు తప్ప 90% ఎబో జనసేన, బీజేపీ, టీడీపీ వ్యక్తులు ఏకైక ఎజెండా మా ప్రాంతం నుండి ఎమ్మెల్యేగా గెలిపించి చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్గా ఇవ్వాలి, ఎన్డీఏలో మా పాత్ర కూడా ఉండాలని చెప్పి.
అంటే మీ గెలుపు ఖాయం అంటున్నారు?
100కి 150%, 100కి 150%.
పాంగి రాజారావు గారి నాయకత్వం.